Welcome to DY news.
MLA Mynampally Rohithrao Medak జిల్లా నిజాంపేట్ మండలంలోని బచ్చిరాజపల్లి గ్రామం జడ్చర్ తాండాలలో వడగళ్ల వానతో నష్టపోయిన రైతుల పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే mynampally రోహిత్రావు మాట్లాడుతూ వడగళ్ల వర్షానికి పంటలు నష్టపోవటం చాలా బాధాకరమన్నారు. సంబంధిత అధికారులతో మాట్లాడి ప్రభుత్వ పరంగా వచ్చే నష్టపరిహారం రైతులకు అందే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రమేష్ రెడ్డి, దేమే యాదగిరి, మారుతి, నాసిరుద్దీన్, సత్యనారాయణ రెడ్డి తదితర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
రామాయంపేట్ అదేవిధంగా నిజాంపేట్ మండల్లో మరి చాలా పంట నష్టం జరగడం మరి చాలా దురదృష్టకరం. మరి దాంతో రైతులందరూ కూడా మరి చాలా బాధపడుతూ ఉన్నారు. మరి వారందరికి కూడా <clears throat> మేము భరోసా ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా బాధపడొద్దు, అందరు కూడా ధైర్యంగా ఉండాలా. అన్ని విధాలుగా మరి మనది ప్రజల ప్రభుత్వం, ప్రజల ముఖ్యమంత్రి గారు కాబట్టి మరి తప్పకుండా వారితో మాట్లాడి, సంబంధిత అధికారులతో మాట్లాడి మరి ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వచ్చు, ఆ విధంగా నష్టపరిహారం ఇచ్చే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటాం, పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.